అందరికీ నమస్తే అండి. నా దగ్గరున్న కొన్ని బ్యాంగిల్ కలెక్షన్స్ అయితే చూపిస్తానండి. చూడండి, నా దగ్గర అయితే డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకొని వీడియో చేస్తున్నాను. బ్యాంగిల్ కలెక్షన్స్ అన్నమాట. చాలా సంవత్సరాల నుంచి క్యారీ చేస్తున్నానండి. అందులో మీకు ఇవన్నీ కూడా నా దగ్గర ఉన్న వెరైటీస్ అన్నీ కూడా నేను చూపిస్తున్నాను. కుందన్స్, కుందన్కి సంబంధించిన బ్యాంగిల్స్, మన దగ్గర అంటే నా దగ్గర ఉన్న వెరైటీస్ అయితే నేను చూపిస్తున్నాను అనమాట. ఇవి నా దగ్గర ఉన్న బ్యాంగిల్ కలెక్షన్స్ అండి. నేను ఫస్ట్ తీసుకున్న బ్యాంగిల్స్ గురించి అయితే చెప్తాను. అవి నేను తీసుకోలేదన్నమాట, అత్తయ్య గారు నాకు కొనిచ్చారనమాట. చూడండి, కడా బ్యాంగిల్స్ అంటారు కదా, ఆ బ్యాంగిల్స్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి స్క్రూ సిస్టమ్ అండి. చూడండి, మనకి ఇవి వచ్చేసి నైన్టీన్ ఇయర్స్ బ్యాక్ అనమాట. నైన్టీన్ ఇయర్స్ బ్యాక్ మా పెద్ద బాబు చిన్నగా ఉన్నప్పుడు అత్తయ్య గారు కొనిచ్చారనమాట. కానీ ఇది వచ్చేసి వన్ గ్రామ్ గోల్డ్. ఇదేంటంటే గోల్డ్ కంటే ఎక్కువగా భావించేదాన్ని అనమాట. అప్పుడు వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట. ఇలా ఉంటుంది, ఇలా వేసుకునేదాన్ని. చాలా అంటే చాలా బాగుంటుంది, ముద్దుగా ఉంటుంది. వేసుకుంటే కూడా బొద్దుగా ఉంటాయి అన్నమాట, చేతులు నిండుగా. ఇలా అయితే వేసుకుంటాను నేను. ఎక్కువగా సైడ్ బ్యాంగిల్స్గా కూడా నేను ఏటన్నా టూర్లకు వెళ్ళేటప్పుడే వేసుకునేదాన్ని. అది కూడా నేను సింపుల్గానే వేసుకుంటాను. గోల్డ్ అయితే ఇలా వేసేసుకొని నేను టూ బ్యాంగిల్స్ అయితే ఇలా వేసేసుకుంటాను డైలీ. ఇంకొక కలెక్షన్ అనమాట. మనము ఎప్పుడన్నా టూర్లకు వెళ్ళటానికి మనం క్యారీ చేయటానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇవి ఒక బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. ఇవి ఫోర్ బ్యాంగిల్స్ అనమాట. ఇవి జస్ట్ ఒక టూ హండ్రెడ్ ఏమో ఉంటాయండి, అంతే, అంతకంటే ఎక్కువైతే ఉండవన్నమాట. ఇవి కూడా ఒక టూ టూ ఇయర్స్ అవుతుందన్నమాట ఇవి తీసుకొని. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాంగిల్స్ అనమాట. ఇవి కూడా మనకి వచ్చేసి పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ అండి. కుందన్ బ్యాంగిల్స్ అనమాట. ఇవి నిజానికి ఫ్లవర్ ప్యాటర్న్ అయితే ఉంటుంది డిజైన్. చూడండి, ఫ్లవర్ ప్యాటర్న్ తోటి కుందన్ బ్యాంగిల్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను నేను. చాలా బాగుంటాయి అన్నమాట ఇవి.
నెక్స్ట్ వచ్చేసి ఇవన్నమాట. ఈ బ్యాంగిల్స్ గురించి చెప్పాలండి. ఇవి కూడా మనకి వైట్ బ్యాంగిల్స్ అనమాట, వైట్ స్టోన్ బ్యాంగిల్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి కూడా సింపుల్గా ఉంటాయి. ఇవి మనకి వచ్చేసి ఒక్కొక్క బ్యాంగిల్ వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ అలా పడింది. ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడ్డాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నమాట, మ్యాట్ అన్నమాట. ఇవి మ్యాట్లో వచ్చేసి మనకి కెంపు పచ్చ ఉంటుంది కదా, కెంపు పచ్చ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అలా ఓవెల్ షేప్లో అయితే ఉంటాయి అన్నమాట ఈ బ్యాంగిల్స్. చూడండి, ఓవెల్ షేప్లో ఉంటాయి. ఇది మనకి కడా బ్యాంగిల్ గినక వచ్చినట్టు స్క్రూ సిస్టము, కాకపోతే ఇవి తిప్పడానికి రావన్నమాట. ఓవెల్ షేప్లో మ్యాట్ అన్నమాట. ఇది మ్యాట్, లైట్ వెయిట్ మ్యాట్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవండి. ఇవి కూడా అండి చాలా బాగుంటాయి అన్నమాట. మనకి ఈ బ్యాంగిల్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి కూడా మ్యాటే అన్నమాట, గోల్డ్ గోల్డ్ మ్యాట్ అన్నమాట. చాలా బాగుంటాయి.
నెక్స్ట్ వచ్చేసి ఇవ్వండి, ఇవి కూడా అన్నమాట. నేను రీసెంట్గా తీసుకున్న బ్యాంగిల్స్లో ఇవి అన్నమాట. ఇవి తీసుకొని ఒక టూ మంత్సే అవుతుంది, ఇంతవరకు అయితే వేసుకోలేదు, టూ మంత్స్ బ్యాక్ అవుతుంది. చూడండి, నేను దగ్గర నుంచే చూపించడానికి ట్రై చేస్తున్నాను. ఇది సింపుల్గానే ఉంటుందన్నమాట బ్యాంగిల్ వచ్చేసి. మనకి మట్టి బ్యాంగిల్ అయితే ఎంత ఉంటుందో అంతే ఉంటుందన్నమాట, ఫ్లాట్గా ఉంటుంది, ఒక తీగలాగా ఉంటుందన్నమాట డిజైన్ అయితే. జస్ట్ దీని మీద ఏమీ ఉండదు, ఇలా బారుగా గీతల్లాగా ఉంటాయన్నమాట, డిజైనే అలా ఉంటుంది. సింపుల్గా ఉంటుందని చెప్పేసి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నమాట. ఇవి నక్షి బ్యాంగిల్స్ అండి, నా ఫేవరెట్ బ్యాంగిల్స్ అన్నమాట. ఇప్పుడు ఉన్న వాటిల్లో నా ఫేవరెట్ అండ్ నక్షి బ్యాంగిల్స్ అన్నమాట. ఇవి కూడా పింక్ అండ్ గ్రీన్ మనకి డ్రాప్ షేప్లో ఉంటుందన్నమాట. చూడండి, అమ్మవార్లు అయితే ఎంత నీట్గా ఉంటారో చూడండి. ఇది ఒక్కొక్క సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నా కానీ చాలా గ్రాండ్గా ఉంటుందన్నమాట. ఇవి కాస్ట్ కూడా అంతే ఉంటాయండి. చూడండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి నక్షి బ్యాంగిల్స్ అన్నమాట. చూసారు కదండి, ఇవండి నా దగ్గర ఉన్న వన్ గ్రామ్ గోల్డ్ నక్షి బ్యాంగిల్స్ మ్యాట్ అనమాట. ఇప్పటి వరకు అయితే నా దగ్గర ఉన్నాయండి. నేను ఇవి ఎక్కువగా అయితే కొనను అనమాట. కొన్న సైడ్ బ్యాంగిల్స్గా మనం ఎటన్నా టూర్లకు వెళ్ళేటప్పుడు మనకి చాలా యూజ్ అవుతాయని చెప్పేసి తీసుకుంటాను. ఎక్కువగా నేను తక్కువగానే వేసుకుంటాను. ఇప్పుడు వరకైతే నేను ఎక్కువగా వేసుకున్న బ్యాంగిల్స్, the best bangles అంటే నేను ఇవేనండి. నెక్స్ట్ వచ్చేసి దీని తర్వాత నాకు అసలు ఫస్ట్ నుంచి ఉన్న బ్యాంగిల్స్ కూడా ఇవే. నేను ఇది వేసుకో ఇది తీ ఇది చూసినప్పుడల్లా వేరే ఏమి తీసుకోకూడదు అనుకుంటాను అనమాట. కొనుక్కోగలిగే వాళ్ళైతే కాస్ట్లో తీసుకొని కూడా వాటిని చాలా సంవత్సరాలు అయితే వాళ్ళు ప్యారప్ చేసుకోవచ్చు. మనము మ్యాచింగ్స్ వాటికి లైఫ్ కూడా ఉంటుందన్నమాట. కొంచెం కాస్ట్ పెట్టడం వల్ల మనకి ఎక్కువ సంవత్సరాలు అయితే మనకి లైఫ్ని ఇస్తాయన్నమాట ఇవి. నేను మహా అంటే ఇంకా ఇవి నేను ఒక ఇవి రీసెంట్గా తీసుకున్నాను, ఇవేమో ఒక వన్ మంత్ బ్యాక్ తీసుకున్నాను. ఇవి వచ్చేసేమో జస్ట్ ఇవి ఇంకా వేయను కూడా వేయలేదని చెప్పాను. ఇవి మహా అంటే నేను ఇంకా ఎన్నేళ్ళు వేస్తాను, అంత రేట్ తక్కువ ఉండేవి, రీజనబుల్ రేట్ ఉండేవి. ఇవి కొన్ని రోజులు మాత్రమే వేసుకొని పక్కన పెట్టేస్తాం. వీటి కాస్ట్ కూడా అంతే అన్నమాట. మనకి వచ్చేసి కాస్ట్ వాటికి రీజనబుల్ రేటే కానీ కొన్ని రోజులు మాత్రమే క్యారీ చేయగలుగుతాను. తర్వాత ఇవి కలర్ చేంజ్ అవుతాయి, ఎందుకంటే ఇవి మ్యాట్ అన్నమాట. ఎవరు బడ్జెట్కి తగ్గట్లు వాళ్ళైతే తీసుకోవడంలో తప్పైతే లేదండి. నేను నా దగ్గర ఉన్న వాటికి నేను చూస్తున్నా కాబట్టి నేను నాకు ఉన్న ఎక్స్పీరియన్స్ తోటి వాటితోటి అనుబంధంతో నేనైతే చెప్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చిద్దనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి.